Social media, OTT వేదికల్లో అశ్లీల కంటెంట్ ప్రసారం చేయడంపై దేశ సర్వోన్నత న్యాయస్థానం కీలక వ్యాఖ్యలు చేసింది. శృంఖల లైంగిక దృశ్యాలతో కూడిన అశ్లీల ప్రసారాలు ఎంతో ఆందోళన కలిగిస్తున్నాయని, అలాంటి ప్రసారాల్ని నిషేధించాలంటూ దాఖలైన పిటిషన్పై సమాధానం చెప్పాలని కేంద్ర ప్రభుత్వానికి, ఇతరులకు నోటీసులు జారీ చేసింది. ఈ విషయంలో శాసన నిర్మాణ వ్యవస్థ లేదా కార్యనిర్వాహక వ్యవస్థ చర్యలు తీసుకోవాలని justice BR Gavai, justice Augustine George మసీహిల్తో కూడిన ధర్మాసనం పేర్కొంది. ఇది మా పరిధిలోని అంశం కాదని, ఇప్పటికే మేము శాసన నిర్మాణ, కార్యనిర్వాహక వర్గాల అధికారాల్లో జోక్యం చేసుకుంటున్నామని ఆరోపణలు వస్తున్నాయని ధర్మాసనం పేర్కొంది. ఈ అంశంపై వాక్ స్వాతంత్ర్యానికి 19(2) అధికరణానికి మధ్య సమతౌల్యం సాధించే పరిష్కారాన్ని మేము కనుగొంటామని సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా కేంద్ర ప్రభుత్వం తరఫున సుప్రీంకోర్టుకు హామీ ఇచ్చారు. మర్యాదస్తులైన ఇద్దరు పురుషులు కూడా కలిసి చూడలేని విధంగా కొన్ని ప్రసారాలు ఎంత దిగజారుడుతనంతో కూడుకుని ఉన్నాయని వాదనల సందర్భంగా ఆయన పేర్కొన్నారు. మరోవైపు ఈ పిటిషన్ ఎవరి మీద వ్యతిరేక భావంతో వేసింది కాదని పిటిషనర్ తరఫు న్యాయవాది కోర్టుకు తెలిపారు. ఓటీటీ, సోషల్ మీడియా వేదికల్లో ప్రసారమవుతున్న విషయాలపై తీవ్ర ఆందోళన తెలియజేసేందుకు ఉద్దేశించింది మాత్రమేనని అన్నారు. ఎలాంటి పర్యవేక్షణ లేకుండా ఇలాంటి ప్రసారాలు జరుగుతున్నాయని నివేదించారు. అశ్లీల ప్రసారాలను నిషేధిస్తూ చట్టం రూపొందించే వరకు ఆయా ప్రసారాలను సమీక్షించి ధృవీకరించేందుకు సుప్రీంకోర్టు విశ్రాంత న్యాయమూర్తి నేతృత్వంలో ఒక కమిటీని ఏర్పాటు చేయాలని పిటిషనర్లు కోరారు. అయితే గత విచారణ సమయంలోనే ఇది శాసన నిర్మాణ లేదా కార్యనిర్వాహక వ్యవస్థలు పరిష్కరించాల్సిన అంశమని మేం చెప్పామని ధర్మాసనం పేర్కొంది. శృంఖల లైంగిక దృశ్యాలతో కూడిన అశ్లీల ప్రసారాలు ఎంతో ఆందోళన కలిగిస్తున్నాయని తెలిపింది. అలాంటి ప్రసారాల్ని నిషేధించాలంటూ దాఖలైన పిటిషన్పై సమాధానం చెప్పాలని కేంద్ర ప్రభుత్వానికి, ఇతరులకు నోటీసులు జారీ చేసింది.